Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మా దగ్గర ఆయిల్ పొందిన వాళ్ళు, అంటే అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి ఆయిల్ తెప్పించుకున్న వాళ్ళు ఎలా వాడాలి ఏంటి అని తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా కాల్స్ వస్తుంటాయి, కొంతమందికి చెప్పలేకపోతున్నాం, కొంతమందికి చెప్తున్నాం కూడా, ఓకేనా. కాబట్టి మా వద్ద నుంచి ఈ అంగ పరిమాణాన్ని పెంచుకునేటువంటి ఆయిల్ని తెప్పించుకున్న వాళ్ళు దాన్ని ఎలా వాడాలి, ఎలా ఉపయోగిస్తే మంచి ఫలితాలను పొందుతామనే దాని గురించి నేను క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ అంగ పరిమాణం పొందేటువంటి అంటే పెంచుకోవడానికి కావాల్సినటువంటి ఈ ఆయిల్ని మేము అందించాం. చాలా మంది కూడా కొనుక్కోవడం జరిగింది, మంచి ఫలితాలను కూడా పొందారు. మీరు దానివల్ల ఫలితం పొందినట్లయితే కింద కామెంట్లో తెలియచేయండి, దీనివల్ల చాలా మంది కూడా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు, ఓకేనా. ఈ అంగ పరిమాణం పెంచే ఈ ఆయిల్ని మేము ఒక బాటిల్ మోతాదులో ఇవ్వడం జరుగుతుంది. ఈ బాటిల్ని ఫస్ట్ ఒక పెద్ద బాటిల్లో పోసుకోండి, ఓకేనా. ఈ బాటిల్లో ఉన్న ఆయిల్ని ఒక పెద్ద బాటిల్లో పోసుకొని నేను పంపించిన బాటిల్ అంతా సేమ్ అదే బాటిల్ అంతా తేనె, అదే బాటిల్ అంతా నెయ్యి, ఆవు నెయ్యి. ఇవి మనకు మార్కెట్లో దొరికేటి తీసుకుంటే సరిపోతుంది. మామూలుగా మార్కెట్లో దొరికే లయన్స్ కానివ్వండి, ఇవి ఏదైనా సరే అదే బాటిల్ అంతా తేనె, అదే బాటిల్ అంతా ఆవు నెయ్యి. అండ్ ఇప్పుడు ఈ ఆయిల్ మూడు సమ మోతాదులో ఒక పెద్ద బాటిల్లో పోసుకోండి, ఓకేనా. నేను పంపించిన ఆయిల్, తేనె, నెయ్యి ఇవి మూడింటిని సమ మోతాదులో ఒక బాటిల్లో పోసుకోండి, ఓకేనా. ప్రతిరోజు అంటే బాగా కలిపి పెట్టుకున్నాక ఒకటి లేదా రెండు చెంచాలంతా, సుమారుగా ఒకటి లేదా రెండు చెంచాలంతా ఒక చిన్న స్టీల్ బౌల్లో తీసుకోండి. ఎక్కువ తీసుకోకుండా ఒక రొట్టి లేదా రెండు చెంచాల స్టీల్ బౌల్లో తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని అంగం చుట్టూనంతా హెయిర్ అంతా తీసేయండి. ఎందుకంటే హెయిర్ వల్ల మనం మసాజ్ చేస్తుంటే నొప్పి కలిగే అవకాశం ఉంటుంది. హెయిర్ తీసేసి అంగం మీద రాయండి, దాన్ని గోరువెచ్చగా అంగం మీద రాసి బాడీ జాయింట్ ఉంటుంది కదా, అంగం జాయింట్, ఆ జాయింట్ ప్రెస్ చేసుకుంటా ఇలా ముందటికి అనాలి, ఓకేనా. ఏ విధంగా అయినా సరే అన్ని దిక్కుల వేలు కదిలే తాకేటట్టుగా ఇలా మసాజ్ చేస్తూ ఉండాలి, ఓకేనా. లేదా ఇలా అయినా సరే మసాజ్ చేసుకోండి. అలా సుమారుగా ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పాటు ఒకే డైరెక్షన్ లో మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఎక్కువగా ఆయిల్ వృధా కాకుండా ఇంకుతున్న కొద్దీ ఆయిల్ అంటించుకుంటూ మర్దన చేయాలి, ఓకేనా. ఇలా క్రమం తప్పకుండా ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకసారి మీకు వీలైనప్పుడు చేసుకోండి. కొంతమంది మాకు వేడి చేసుకోవడం వీలవ్వడం లేదంటే వీలున్నప్పుడు వేడి చేసుకోండి, వీలు లేనప్పుడు అలాగే రాసుకున్నా కూడా ఏం సమస్య ఉండదు, ఓకేనా. కాకపోతే రెగ్యులర్ గా చేసుకోవాలి. అండ్ అంగ పరిమాణం పెరిగేది కూడా మీరు అంగం గట్టి పడ్డప్పుడు మాత్రమే చూసుకోండి. అంగం ముడుచుకొని ఉన్నప్పుడు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క సైజులో ఉంటుంది కాబట్టి దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, కూర్చున్నప్పుడు అంగ పరిమాణం ఒక రకంగా ఉంటుంది, నిల్చున్నప్పుడు అంగ పరిమాణం ఒక రకంగా ఉంటుంది, పడుకున్నప్పుడు అంగ పరిమాణం ఒక రకంగా ఉంటుంది. అబ్జర్వ్ చేసుకోండి కావాలనుకుంటే, ఒకసారి ఇలా చూసుకోండి, ఒకసారి అలా చూసుకోండి, మళ్ళీ భయపడద్దు, ఓకేనా. సో ఒకవేళ కొత్త వాళ్ళైతే కనుక మీకు ఇలాంటి అంగ పరిమాణాన్ని పెంచే ఆయిల్ చాలా మంది కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంది. ఖచ్చితంగా అందరికి ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. చాలా మందికి అంగ పరిమాణం పెరగడము, లావు అవ్వడం జరుగుతుంది. కొంత ఏజ్ పడిన వాళ్ళకి ఓన్లీ సైజ్ పెరగకపోయినా అంగం లావు అవ్వడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి మీరు కనుక ఒకవేళ కొత్త వాళ్ళై అంగం పెరగడానికి కావాల్సినటువంటి ఆయిల్ పొందాలి అనుకుంటే దీనికి ఇప్పుడు మేము ఒక ఆఫర్ కూడా ఇస్తున్నాము. పర్ మంత్ అయితే దీనికి టూ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంది ప్రెసెంట్ గా, ఓకేనా. కానీ ఒకేసారి ఫోర్ మంత్స్ తీసుకున్న వాళ్ళకు ఫైవ్ థౌసండ్ రూపీస్ కి అందించడం అనేది జరుగుతుంది. ఈ ఆఫర్ కూడా ఎక్కువ రోజులు ఇవ్వడం లేదు, కొద్ది రోజులు మాత్రమే ఇస్తున్నాము.
ఒకేసారి ఫోర్ మంత్స్ ఆయిల్ కనుక తీసుకున్న వాళ్ళకి కేవలం ఫైవ్ థౌసండ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం. ఇది కూడా కొద్ది రోజులు మాత్రమే. దీన్ని పొందిన తర్వాత కూడా ఎలా వాడాలి ఏంటి అని కూడా మేము మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒకవేళ అందరికీ అంటే పొందిన వాళ్ళు కొంతమంది మా ఫోన్ కలక ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే ఈ వీడియోను ఫాలో అవ్వండి, తప్పకుండా అదే విధంగా ప్రొసీడ్ అవ్వండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. చాలా మంది అడుగుతారు ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకోటి కూడా అడుగుతారు మాత్రల వల్ల అంగం పెరుగుతుందని. ఏ మాత్రల వల్ల అంగ పరిమాణం పెరిగే అవకాశం అయితే లేదు, మసాజ్ చేస్తే తప్పించి. ఎందుకంటే మన శరీరానికి మజిల్స్ కావాలనుకోండి, రోజు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటేనే మజిల్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, రోజు అంగాన్ని మసాజ్ చేస్తూ ఉంటేనే అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉంది తప్పించి ఇంట్లోనే కూర్చొని మాత్రలు వేసుకుంటే అంగ పరిమాణం పెరిగే అవకాశం అయితే లేదు. ఓకేనా? ఎందుకంటే అంగం మీద ఉన్న కేవలం నరాలు కండరాలే మాత్రం కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ నరాలు కండరాలకు ఎక్సర్సైజ్ చేయించినట్లయితే కనుక ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎంతో మందికి కూడా ఇంప్రూవ్మెంట్ రావడం అనేది జరిగింది. ఓకేనా? మీరు కూడా చిన్నగా ఉంది అని బాధపడకుండా ఈ జస్ట్ ట్రై చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ ఆయిల్ కావాలనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మిమ్మల్ని సంప్రదించి ఈ ఆయిల్ పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే ఆర్డర్ చేసుకొని కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము. కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం అవైలబుల్ లేదు. దీనికి మీ పూర్తి వివరాలు ఒకవేళ మీరు చెప్పలేకపోయినా కూడా మాట్లాడలేకపోయినా కూడా మీకు ఆయిల్ కావాలని చెప్పేసి మీ పూర్తి అడ్రస్ కనుక మాకు వాట్సాప్ చేసినట్లయితే దానికి మా PhonePe, Google Pay account numbers పంపించడం జరుగుతుంది. దానికి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ స్క్రీన్ షాట్ పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ మేము అందిస్తాము. మీకు మెడిసిన్ అందేదాకా కూడా పూర్తి బాధ్యత మేమే వహిస్తాము కూడా. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.